హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే బాగున్నాను. ఇవాళైతే మన కలెక్షన్స్ వచ్చేసి క్రిస్టమస్ ఆఫర్ సేల్ అయితే మన కలెక్షన్స్ అయితే ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవన్నీ daily wear sarees, full sarees అండి. క్లాత్ వచ్చేసి మనకి జార్జెట్ శారీస్ వస్తాయి. మన వీడియో కానీ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ప్లస్ మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. ఎందుకంటే రెగ్యులర్గా మనం మంచి కంటెంట్ ఉన్న ఐటము, మంచి ఫ్యాబ్రిక్స్ రీజనబుల్ ప్రైజ్లో అయితే మన కస్టమర్లకు అందిస్తున్నామండి, మన సబ్స్క్రైబర్స్కి. మాదైతే హోల్సేల్ షాప్ అండి. దయచేసి ఎవరు కాల్స్ అయితే చేయొద్దు. మరి ఇంకెందుకు ఆలస్యం, మనమైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదిగోండి ఫ్రెండ్స్, ఓవరాల్గా మనకి శారీ వచ్చేసి ఇలా వస్తుంది. ఇదైతే ఆరెంజ్ కలర్ వస్తుందండి. మొత్తం శారీ మొత్తం ఇదిగోండి ఇలాగ మ్యాంగో డిజైన్ తోటి ఇలా పోస్టల్ డిజైన్స్ అయితే వచ్చేస్తాయి. ఇవైతే ముక్క చీరలు కాదు ఫ్రెండ్స్, ఇవన్నీ బార్ చీరలు, ఫుల్ శారీస్ అండి, ఏక చీరలు. మీకోసం శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి శారీ అయితే ఫ్యాబ్రిక్ వచ్చేసి జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. ఇదైతే రెడ్ కలర్ మీద మనకి స్మాల్ డిజైన్ అయితే వచ్చేసింది చూడండి. శారీ శారీ మీకు ఫుల్గా చూపిస్తున్నాను ఓపెన్ చేసి. ఇవన్నీ కట్ శారీస్ కాదండి, ఫుల్ శారీస్. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదైతే మనకి శారీ కలర్ ఆరెంజ్ వస్తుందండి. మొత్తం శారీ డిజైన్ వచ్చేసి ఇదిగోండి ఇలా పోస్టల్ డిజైన్స్ అయితే వచ్చేస్తాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంటుంది ఫ్రెండ్స్, జార్జెట్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. వీటి లెంత్ వచ్చేసి శారీ లెంత్ వచ్చేసి ఐదున్నర మీటర్ వస్తుందండి. ఇదిగోండి బ్లౌజ్ కూడా మనకి ఇలాగా మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వచ్చేస్తుంది. ఇవన్నీ ఆల్ ఓవర్ శారీస్ ఫ్రెండ్స్. ఇదిగోండి ఇది అయితే శారీ ఇలా వస్తుంది, ఇదైతే బ్లౌజ్ ఇలా ప్రతి చీరకి మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ఇవన్నీ ఆల్ ఓవర్ శారీస్ అండి, గమనించగలరు. ఇదిగోండి శారీ ఓవరాల్గా ఇలా వస్తుంది. పల్లోలు అలాంటివి అయితే గ్యారంటీ ఉండదండి. ఇవన్నీ మనకి బాక్స్ ఐటము క్యాట్లాగ్ బ్యాగులో వస్తాయండి. ఒక్కో డిజైన్కి వచ్చేసి ఎనిమిది, ఒక్కో బ్యాగ్కి ఎనిమిది శారీస్ అలా వస్తాయి. ఇవి అలా వచ్చేసి మీకు బాక్స్ ఐటమ్ వచ్చేసి మీకు మినిమం ఆరు వందలు ఆరు వందల యాభై రూపాయలు అయితే పడుతుంది. ప్రజెంట్ ఇవన్నీ ఐటము మనకి క్రిస్టమస్ ఆఫర్ సేల్లో ఉన్నాయి ఫ్రెండ్స్. శారీ కాస్ట్ ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ పడుతుందండి. ఫ్యాబ్రిక్ అయితే చాలా మెత్తగా ఉంటుంది, జార్జెట్ ఫ్యాబ్రిక్ వస్తుంది. ఎవరైనా సరే అండి త్రీ శారీస్ కానీ అంతకన్నా ఎక్కువ కానీ తీసుకున్నట్టయితే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. ఇదిగోండి ఇదంతా మనకి సిల్వర్ సిల్వర్ అండి. సిల్వర్ తోటి మనకి డ్రాప్స్ అయితే వచ్చేసాయి. ఇదంతా సిల్వర్ డ్రాప్ వచ్చేసింది. అసలు క్లాత్ అయితే వెయిట్లెస్ లేజర్ క్లాత్ అండి, చాలా బాగుంది. కలర్ కాంబినేషన్ కూడా చూసుకోండి ఫ్రెండ్స్. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్ మాత్రమే అండి. సింగిల్ శారీ రెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్. ఎవరైనా మూడు చీరలు త్రీ శారీస్ కానీ అంతకన్నా ఎక్కువ కానీ బుక్ చేసుకుంటే మీకు ఫ్రీ షిప్పింగ్ కూడా ప్రొవైడ్ చేస్తున్నాము. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఫ్రెండ్స్, కలర్స్ కానీ డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. చూడండి ఎంత బాగున్నాయో.
మాదైతే షాప్ గుంటూరు అండి, వైష్ణవి మార్కెట్, హోల్సేల్ షాపు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇదంతా మనకి కాపర్ తోటి వచ్చేసిందండి. ఇదిగోండి, ఇదంతా కాపర్ డిజైన్ అయితే వచ్చేసింది మొత్తం ఆల్ ఓవర్ అండి. దీన్ని మీరు చక్కగా లాంగ్ ఫ్రాక్ పర్పస్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఎక్కడైనా క్రాప్ టాప్స్ కానీ, బోటిక్ పర్పస్ కానీ, శారీ పర్పస్ కానీ, ఎనీ పర్పస్ ఇలాంటి కలెక్షన్స్ మీరు ఎనీ పర్పస్ యూజ్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది, బ్రాండెడ్ ఫ్యాబ్రిక్ ఉంటుంది ఫ్రెండ్స్. ఇవన్నీ మనం ప్రింట్ మిస్టేక్ శారీస్లో అయితే ప్రొవైడ్ చేస్తున్నామండి. ఎక్కడన్నా కొద్దిగా గొప్ప ఎక్కడన్నా స్మాల్ ప్రింట్ మిస్టేక్ కానీ ఏదైనా ప్రాబ్లం రావచ్చు, రాకపోవచ్చు. ఇదైతే ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి చైనీస్ షిఫాన్ వస్తుందండి. శారీ మొత్తం ఇలాగ కాపర్ ప్రింట్ వస్తుంది. శారీ మొత్తం ఇలాగ ఫుల్ ఫ్లోరల్ అయితే వస్తుంది. చూడండి ఎంత బాగుందో. ఇదైతే బ్లౌజ్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. అసలు క్లాత్ పట్టుకుంటే జారిపోతుందండి. క్లాత్లు అయితే అన్నీ చాలా బాగున్నాయి. ఇది వచ్చేసి మనకి లేజర్ జార్జెట్ క్లాత్ వస్తుందండి. మనకి కలర్ వచ్చేసి టమోటా పింక్ వస్తుంది. కలర్ అయితే చాలా బాగుందండి. ఫ్యాబ్రిక్ కూడా చాలా మెత్తగా ఉంది. కావాల్సిన వాళ్ళు కొద్దిగా ఫాస్ట్గా బుక్ చేసుకోండి ఫ్రెండ్స్. నేనైతే కొత్త వాళ్ళకి ఒక సజెషన్ చెప్దా చెప్పదలుచుకున్నాను అండి. దయచేసి అందరూ ఫస్ట్ కొత్త వాళ్ళు ఎవరైనా సరే, అంటే మనకి రెగ్యులర్గా మన దగ్గర కొనే కస్టమర్లు, సబ్స్క్రైబర్స్కి మన ఐటమ్ గురించి కానీ మన ఛానల్ గురించి కానీ కొద్దిగా చాలా ఐడియా ఉంది. కొత్తగా చెప్పే కొత్తగా చూసే వాళ్ళ కోసం నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఫస్ట్ మీ అందరూ వీడియో వాచ్ చేయండి. వీడియో వాచ్ చేసిన తర్వాత కావాల్సింది కొద్దిగా బుక్ చేసుకోండి. అందరూ కాల్స్ చేస్తున్నారు, దయచేసి కాల్స్ అయితే చేయొద్దండి. ఇదిగోండి ఫ్రెండ్స్, నేను శారీ కూడా చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇదైతే మనకి ప్యాడింగ్ మోడల్ వచ్చేసిందండి. ఇదిగోండి, ఇటు పక్క పై పక్క రెండు పక్కల ఇదిగోండి ఇలాగ షేడ్ టైప్లో వచ్చేసింది. మిడిల్ పార్ట్ వచ్చేసి సెంటర్ ఫ్లోరల్ డిజైన్ అయితే వచ్చేసిందండి. ఇదైతే మనకి కొద్దిగా స్మూత్ భాగల్పూర్ అండి, మెత్తగా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. దీని మీద మీరు బ్లాక్ బ్లౌజ్ వేసుకుంటే సూపర్ ఉంటుందండి. ఇదిగోండి, క్లాత్ కూడా చాలా మెత్తగా షైనీగా ఉంది. చూడండి ఎంత బాగుందో. మొత్తం మనకి ఇలాగా ట్రయాంగిల్ టైప్లో డిజైన్ అయితే వచ్చేసింది. సర్కిల్ ఇది ఇలాగా చూడండి ఎంత బాగుందో శారీ అయితే. ఇవన్నీ మీకు ఆరు వందలు ఏడు వందల రూపాయలు ఉంటాయండి. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం ఓన్లీ క్రిస్టమస్ ఆఫర్ సేల్లో ప్రజెంట్ ప్రొవైడ్ చేస్తున్నాము. ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు ప్లస్ షిప్పింగ్. ఇదిగోండి ఫ్రెండ్స్, శారీ అయితే ఇలా వస్తుంది. ఇదిగోండి, బ్లౌజ్ కూడా మ్యాచింగ్ బ్లౌజ్ అయితే వస్తుంది. ప్రతి శారీకి బ్లౌజ్ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. ఎవరైనా సరే అండి, ముప్పై చీరలు, యాభై చీరలు, వంద చీరలు అలాగా బలుగ్గా కావాలనుకున్న వాళ్ళు మన వీడియోలో పైన మా ఫోన్ నెంబర్ స్క్రోల్ అవుతుంది చూడండి ఫ్రెండ్స్. ఆ నెంబర్కి వాట్సాప్ చాటింగ్ చేయండి. వాట్సాప్లో మీ డీటెయిల్స్ ఇస్తే మా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అయితే మనం ప్రొవైడ్ చేస్తాము.
చాలామంది ఓల్డ్ వీడియోస్ చూస్తున్నారండి. ఓల్డ్ వీడియోస్ చూసి కాల్స్ చేస్తున్నారు. మీరు కొత్త వీడియోస్ చూడండి, కొత్త వీడియో చూసి కావాల్సిన బుక్ చేసుకోండి. అప్పుడే కలెక్షన్ అవైలబిలిటీ ఉంటాయి. ఎందుకంటే మనం వీడియో పెట్టిన తర్వాత వన్ అవర్ టూ అవర్స్లోనే చాలా వరకు స్టాక్ అయితే అయిపోతుంది. అవైలబిలిటీ ఉంది అని చెప్పగానే మీరు వెంటనే ఆన్లైన్ పేమెంట్ చేస్తేనే స్టాక్ అవైలబిలిటీ ఉంటుందండి. లేట్ అయితే మటుకు స్టాక్ అయితే గ్యారంటీ ఉండదు ఫ్రెండ్స్. రెండు వందల యాభై రూపాయలు అండి, ఓన్లీ రెండు వందల యాభై రూపాయలు. క్యాట్లాగ్ శారీస్ ఇదిగోండి ఎంత బాగుందో చూడండి. శారీ అయితే చాలా బాగున్నాయి. నేను కొత్త వాళ్ళకి చెప్పదలుచుకుంది ఏంటంటే అండి, అవైలబిలిటీ లేదన్న తర్వాత కొద్దిగా ఇంకో శారీ సెలెక్షన్ చేసుకోవడానికి కొద్దిగా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఎందుకంటే ప్రతి ఒక్క శారీ కాస్ట్లీ శారీయే, అన్నీ క్యాట్లాగ్ శారీసే. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ కలర్ వచ్చేసి ఎమరాల్డ్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ అయితే వస్తుంది. మీకు డిజైన్ కూడా చూడండి, కొద్దిగా బాక్సెస్ టైప్లో పోస్టర్ డిజైన్ అయితే ఇచ్చేసాడు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ శారీ కూడా చాలా బాగుంది. మీకోసం ఓపెన్ చేస్తాను చూడండి. కలర్ వచ్చేసి మనకి yellow colour, ash colour combination. ఇదిగోండి, అసలు శారీ అయితే చాలా లైట్ వెయిట్గా ఉంది. ఫ్యాబ్రిక్ కూడా మనకి లేజర్ ఫ్యాబ్రిక్ వస్తుందండి. చూడండి ఎంత బాగుందో. నేను మీకు వీడియోలో బ్లౌజ్ చూపించట్లేదండి, మీకు ఎవ్రీ శారీకి కంపల్సరీ మ్యాచింగ్ బ్లౌజ్ వస్తుంది. ఇదిగోండి ఎంత బాగుందో చూసారా. అంటే ఏం లేదు ఫ్రెండ్స్, ప్రతి శారీకి బ్లౌజ్ చూపించుకుంటూ వెళ్తే వీడియో లెంత్ ఎక్కువ అవుతుంది. దానికోసము ఎక్కడన్నా సరే అండి, వంద చీరలు ఏదన్నా మూడు నాలుగు చీరలు నాలుగైదు చీరలు ఎక్కడన్నా చిన్న డ్యామేజ్ వచ్చినా సరే ఎటువంటి కంప్లైంట్స్ కానీ రిటర్న్ పాలసీలు కానీ అయితే ఉండవు ఫ్రెండ్స్, గమనించగలరు. అన్నీ కాస్ట్లీ అండి, అన్నీ ఐదు వందలు ఆరు వందలు ఆ రేటువి. మీకు ఈ ఐటమ్ మీకు బండిల్స్ కావాలన్నా ఇస్తామండి. బండిల్కి అయితే ముప్పై చీరలు వస్తాయి. మీకు పార్సిల్ కావాలన్నా సరే పార్సిల్కి అయితే నూట యాభై శారీస్ వస్తాయండి. అలాంటి వాళ్ళు బండిల్ తీసుకున్నా పార్సిల్ తీసుకున్నా వాళ్ళకి సపరేట్ రేట్ ఉంటుంది. బండిల్ తీసుకున్న వాళ్ళకి ఒక రేట్ ఉంటుంది, పార్సిల్ తీసుకున్న వాళ్ళకి ఒక రేట్ ఉంటుంది. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని మా వీడియో లింక్ని అయితే షేర్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ క్యాటలాగ్ శారీస్ అండి, క్లాత్లు కూడా చాలా బాగున్నాయి, కాస్ట్ కూడా చాలా రీజనబుల్ అండి. Okay friends, bye bye, see this next video. Thank you for watching. నేను ఇంకోటి కూడా చెప్పదలుచుకున్నా అండి, ఎక్కడన్నా స్మాల్ ప్రింట్ మిస్టేక్ ఉన్నా, ఎక్కడన్నా కొద్దిగా డ్యామేజ్ ఉన్నా ఎటువంటి కంప్లైంట్స్ రిటర్న్ పాలసీలు అయితే ఉండవు. Bye bye.